నేను ఈ వీడియోస్ పెడుతుంది నన్ను చూసి ఇంకొకరు వర్క్ నేర్చుకుంటారని కాదు. రోడ్ సైడ్ వెహికల్స్ ఆగిపోతే డ్రైవర్ అన్నలు ఎంత కష్టపడుతున్నారు, ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారన్న తెలుసుకోవడం కోసమే వీడియోలు పెడుతున్నాను. ఇంకొకటి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకుంటారని.
Eicher BS4 దీని రేడియేటర్ ఫ్యాన్ సపోర్ట్ బేరింగ్ అయితే పోయింది. ఇప్పుడు ఇదైతే ఫౌండరీ మీద తీస్తున్నాం చూడండి. ఇంకా దీనికి ఐడియల్ వీల్ బేరింగ్ అలాగే ఫ్యాన్ బెల్ట్ ఇవన్నీ అయితే పోయి ఇవన్నీ అయితే ఇప్పుడు రీప్లేస్ చేస్తున్నాను.
చూసారుగా, ఇది అయితే స్పేర్ పార్ట్ లేకపోవడం వల్ల నిన్న నైట్ ఈ వర్క్ అయితే అవ్వలేదు ఈ ఐచర్ బండిది. ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్స్ అయితే వచ్చాయి. దీనికైతే చూడండి, ఇప్పుడు స్పేర్ పార్ట్స్కి అయితే వెళ్ళి స్పేర్ పార్ట్స్ అయితే తీసుకొచ్చి ఇదైతే వర్క్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ వస్తుంది బండి దగ్గరికి వీళ్ళకి అర్జెంట్ అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ పట్టుకుని అడ్డు రోడ్డు అయితే వెళ్ళి స్పేర్ పార్ట్స్ అయితే తీసుకురావాలి.
దీన్ని ఫౌండరీ దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఇప్పుడైతే హైడ్రాలిక్ ప్రెసింగ్ అయితే చేస్తున్నాం ఈ బేరింగ్ బయటికి తీయడానికి. ఇదైతే చాలా గట్టిగా పట్టేసింది, దీనివల్ల అయితే బేరింగ్ అసలు రావట్లేదు. ఇదైతే చూడండి, పంపింగ్ చేసినా సరే అదైతే గట్టిగా పట్టడం వల్ల దీని బాడీ అయితే ఇరిగిపోయింది. స్పేర్ పార్ట్ కూడా అవైలబిలిటీ ఉండదు. సో దీన్నే మళ్ళీ జాగ్రత్తగా చూసి సెట్ చేయాలి. ఇప్పుడైతే లక్కీగా ఇది బాడీ మొత్తం ఇరగకుండా చిన్నదైతే ఇరిగింది. దీన్ని అయితే వెల్డింగ్ చేసి మళ్ళీ రీప్లేస్ చేస్తే సరిపోద్ది. చూడండి, ఎంత హైడ్రాలిక్ ప్రెషర్ మీద నొక్కినా సరే ఆ బేరింగ్ రావట్లేదు. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. అవి తీసుకోవడానికి స్పేర్ పార్ట్స్కి అయితే అడ్డు రోడ్డు వచ్చాము. ఇప్పుడైతే చూడండి, రెండు బేరింగ్లు అలాగే ఒక ఐడిల్ వీల్ ఒక బెల్ట్ అయితే తీసుకున్నాము. ఇవి తీసుకొని మళ్ళీ బౌండరీకి తీసుకెళ్ళి బేరింగ్లు అయితే ఫిట్ చేసి ఇది అయితే మళ్ళీ వెహికల్ దగ్గర పట్టుకెళ్ళి మొత్తం ఫిట్ చేయాలి. ప్రాసెస్లో మొత్తం నేను చేసే వర్క్ అంటే ఇలా తిరిగి మళ్ళీ బౌండరీకి తీసుకెళ్ళి ఇదే ఎక్కువ ప్రాసెస్ అయిపోద్ది. అలాగని చెప్పి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏమో చేసుకొని తీసుకొని రాలేరు. ఎందుకంటే వాళ్ళకి ఏరియాల కోసం తెలియదు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అలాగే హిందీ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి ఏంటో తెలియదు కాబట్టి నేనే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇదే ఇరిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ పెట్టి వెల్డింగ్ అయితే చేయాలి. ప్రాబ్లం అయితే లేదు, దీన్ని వెల్డింగ్ అయితే చేస్తున్నాము.
చూసారుగా, ఇప్పుడైతే అది వెల్డింగ్ చేస్తున్నాము. ఒక పనికి డబల్ పనులు అవుతున్నాయి. ఒక పని బేగ అయిపోద్ది అనుకుని వస్తే ఇలా ఉంటుంది. ఇదైతే బేరింగ్ పడేసింది, హీట్ ఎక్కిపోయి ఆ కోన్ బేరింగ్ కొన్ని రాకపోవడం వల్ల బాడీ అయితే లైట్గా డ్యామేజ్ అయింది. ఈ బాడీకి దొరకదు, మళ్ళీ ఇంకో రోజు బండి ఆపుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ నిన్న బండి ఒక రోజు ఆగింది. రోడ్ సైడ్ బండి ఆగిపోతే ఇలాగ ఉంటుంది. వీళ్ళకైతే బండి సౌండ్ వచ్చిందంట. ఆల్రెడీ 2 రోజులు బట్టి సౌండ్ వస్తుంది, కానీ చెక్ చేసుకోలేదు. చెక్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు అనమాట. అందుకే నేను ప్రతి వీడియోలోని చెప్తాను, ముందు చెక్ చేసుకోండి అలాగనే.
ఇవన్నీ చూసుకొని వెహికల్ దగ్గరికి అయితే వస్తాను చూడండి. ఇప్పుడు ఇదైతే మొత్తం బాడీకి బేరింగ్ అలాగే ఫ్యాన్ పుల్లి అన్ని ఫిట్ చేశాను. దీని అసెంబ్లీ మొత్తం అయితే ఇక్కడ ఫిట్ చేయాలి. చూసారు కదా, మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఆ బెల్ట్ మొత్తం మెల్ట్ అయిపోయి మొత్తం అన్ని పుల్లీలకి అయితే పట్టేసింది. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకొని సపోర్ట్ బేరింగ్ అసెంబ్లీ మొత్తం ఫిట్ చేసి అలాగే ఐడియల్ వీల్ ఫిట్ చేసి ఇదైతే ఫిట్ చేసి కస్టమర్కి అయితే డెలివరీ ఇవ్వాలి. నైట్ స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉంటే నైటే వర్క్ చేసి వీళ్ళకైతే పంపించేది. ఏదో లోడ్ అర్జెంట్ అని చెప్పారు, కానీ స్పేర్ పార్ట్స్ లేకపోతే నేను అయితే ఏం చేయలేను కదా. ఇంకొకటి, ఇప్పుడిప్పుడే వీడియోస్ అయితే కొంచెం మంచిగా రెస్పాండ్ అయితే వస్తుంది. అలాగే కాల్స్ కామెంట్స్ అయితే చేస్తున్నారు.
చూసారుగా, ఈ పుల్లి ఎలా తిరగాలి. నిన్న అయితే ఈ పుల్లి తిరిగేది కాదు, చూసారు కదా వీడియోలో. ఈ పుల్లి తిరగకపోవడం వల్ల ఇదైతే బ్యాటరీ డౌన్ అయిపోయింది, డైనమో కూడా తిరగకపోవడం వల్ల. ఇదైతే ఫ్యాన్ మోటరు బేరింగ్.
ఫ్యాన్ సపోర్ట్ బేరింగ్ ఇది. ప్లస్ ఇంకో ఐడియల్ వీల్ కూడా పడేసింది. ఈ ఐడియల్ వీల్ కూడా కొత్త తీసుకున్నాం, ఇది కూడా పోయింది. దీనివల్ల అయితే దీని బెల్ట్ కూడా పోయింది. ఇప్పుడు బెల్ట్ కూడా కొత్తది మారుస్తున్నాం. ఇది చూడండి ఐచర్ ఒరిజినల్ బెల్ట్, ఇది అయితే ఒరిజినల్లే తీసుకున్నాం మొత్తం స్పేర్స్ అయితే. బండి స్టార్ట్ చేసి మీకు వీడియో తీసి పెడుతున్నాం. చేయండి.
చూసారుగా, ఫైనల్గా బండి అయితే స్టార్ట్ చేసాను. అలాగే వీళ్ళకి బ్యాటరీ నైటే ఛార్జింగ్ ఇస్తాము, ఎందుకంటే మార్నింగ్ ఇబ్బంది అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.